నమస్కారం, నేను చందు. మెరుగైన కెరియర్ కు CONSUMER LAW video చివరి వరకు చూడండి. ఒకవేళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాట్స్ నెక్స్ట్ సిరీస్లో భాగంగా ఇంటర్ తర్వాత, డిగ్రీ తర్వాత ఏమేం కోర్సులు ఉన్నాయి అనేది ఈరోజు టాపిక్. దేశమంతా రోజు ఎన్నో వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. కోట్ల మంది జరిపే కొనుగోళ్లు, అమ్మకాల్లో ఎన్నో వివాదాలు. అటువంటి సందర్భాల్లో వినియోగదారుడి హక్కులు కాపాడడంలోనూ, వ్యాపార సంస్థలు సక్రమ రీతిలో వాణిజ్యం జరిపేలా చూడడంలోనూ వినియోగదారుల చట్టం ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ CONSUMER LAW practice చేసే లాయర్లకు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో అవకాశాలు ఎదురుచూస్తున్నాయి. ప్రధానంగా వినియోగదారులకు మేలు చేస్తూ వారి ప్రయోజనాలు కాపాడేదే CONSUMER LAW. దోపిడీకి గురి చేసే వ్యాపారాల నుంచి వారిని ఈ చట్టం కాపాడుతుంది. అసంబద్ధమైన ధరల నుంచి, అనైతిక విధానాల నుంచి రక్షణ కల్పిస్తుంది. దేశంలో ఉన్న ఏ సంస్థ ఎటువంటి ఉత్పత్తి లేదా సేవను అందించినా అవన్నీ ఈ చట్టం పరిధిలోకి వస్తాయి. వాటిలోని లోటుపాట్లను వినియోగదారులు దీని ద్వారా ప్రశ్నించవచ్చు. అన్యాయం జరిగిందని నిర్ధారణ జరిగితే కోర్టులు తగిన విధంగా పరిహారం చెల్లించేలా ఆ సంస్థలను ఆదేశించగలవు. ఈ మొత్తం ప్రక్రియలో కన్జ్యూమర్ లాయర్ కీలక పాత్ర పోషిస్తారు. ఈ న్యాయవాది లాయర్ వినియోగదారుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని పనిచేస్తారు. సాధారణంగా వీరు సమాజంలో సురక్షితం కాని వస్తువులు అమ్మకుండా, కల్తీ జరగకుండా, కంపెనీలు ఎక్కువ ధరలు విధించకుండా అన్ని విధాలుగా రక్షణ కల్పించేలా పనిచేస్తారు. కొనుగోలుదారుల హక్కుల కోసం కోర్టులో తమ వాదనలు వినిపిస్తారు. మరి ఏమేం విధులు ఉంటాయి అంటే, ఒక సంస్థలో కన్జ్యూమర్ లాయర్ భిన్న విధులు నిర్వహిస్తారు. క్రెడిట్ అగ్రిమెంట్స్ చేయడం, కోర్టు లావాదేవీల్లో పాల్గొనడం, వాయిదాల సమయంలో రిప్రజెంట్ చేయడం వంటి పనులుంటాయి. అదనంగా వీరు డిజైనర్లు, మ్యానుఫ్యాక్చరర్లు, ఇంపోర్టర్లు, రిటైలర్లు, వినియోగదారులతో కలిసి ఉత్పత్తి రక్షణ, జవాబుదారీకి సంబంధించిన పనులు చూస్తారు. కన్జ్యూమర్ లాయర్లకు చిన్న చిన్న విషయాలను గుర్తించి స్పందించగలిగే గుణం ఉండాలి. వీరు ఎక్కువ సమాచారాన్ని ప్రాసెస్ చేస్తూ పనిచేయాలి. కన్జ్యూమర్ లాయర్లు కనీసం బ్యాచిలర్ డిగ్రీ అందుకున్నాక కెరియర్లో ముందుకు అడుగులు వేయొచ్చు. బిజినెస్, అకౌంటింగ్, ఫైనాన్స్ వంటి సబ్జెక్టులు నేర్చుకోవడం వృత్తిలో మరింత ఉపయోగపడుతుంది. ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, హౌసింగ్ సేఫ్టీ వంటివి తెలుసుకోవడానికి సివిల్ జస్టిస్ స్పెషలైజేషన్ ఉపయోగపడుతుంది. డిగ్రీ పూర్తవుతూనే ఇంటర్న్షిప్ సంస్థల్లో వాలంటీర్గా పనిచేయడం వల్ల ఎటువంటి విభాగంలో పనిచేయాలి అనే దానిపై అవగాహన కలుగుతుంది. Consumer advocate, grass root organiser, policy analyst, outreach coordinator వంటి పలు పోస్టుల్లోకి వెళ్ళొచ్చు. ప్రభుత్వ సేవా సంస్థల్లో అడ్మినిస్ట్రేటివ్ విభాగాల్లో పనిచేయవచ్చు. వీరిని అధికంగా సోషల్, సివిల్, పొలిటికల్ గ్రూపులు ఉద్యోగాల్లోకి తీసుకుంటాయి. Predatory lending, credit reporting, insurance, banking ఇటువంటి వాటిపై వినియోగదారులను అప్రమత్తం చేయడంలో వీరి పాత్ర కీలకం. ఇంకా వీరికి ఈ కింది చోట్ల మంచి అవకాశాలు ఉన్నాయి. Advocacy groups, ఇందులోని సభ్యులు వినియోగదారుల హక్కుల కోసం పోరాడే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఆర్గనైజేషన్స్ కోసం పనిచేస్తారు. కొన్ని ప్రత్యేకమైన కేసుల్లో వ్యక్తుల తరఫున వాదిస్తారు. చట్టాల్లో మార్పుల కోసం పనిచేస్తారు. పెద్ద స్థాయి లా ఫర్ములు కన్జ్యూమర్ లాతో అధిక శాతం పనిచేసే వాటిలో పెద్ద పెద్ద బ్యాంకులు, క్రెడిట్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి. వారి లీగల్ అవసరాలు ఎక్కువగా ఉండడం వల్ల తరచూ టీం అవసరం ఉంటుంది. ఇటువంటి సంస్థలు కన్జ్యూమర్ అవసరాలను, హక్కులను తెలుసుకొని పనిచేయడంలో లాయర్లు సహాయపడతారు. చిన్న స్థాయి లా ఫర్ములు, చిన్న సంస్థలు, వ్యక్తిగతంగా ప్రాక్టీస్ చేసే వారు వ్యక్తుల కోసం పనిచేస్తారు. చిన్న చిన్న క్రెడిట్ కార్డు వివాదాల దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రోడక్ట్ లయబిలిటీ కేసుల వరకు ఇందులో ఉంటాయి. వ్యక్తులకు సంబంధించిన అమ్మకం, కొనుగోలు తాలూకా వివాదాల పరిష్కారం కోసం వీరు కృషి చేస్తారు. ఇన్ హౌస్ కౌన్సిల్ కన్జ్యూమర్ లాయర్లు నేరుగా క్రెడిట్ కంపెనీల కోసం పనిచేయవచ్చు. బ్యాంకులు, క్రెడిట్ కార్డు కంపెనీలు, ఇతర మ్యానుఫ్యాక్చర్లు లా ఫర్ములతో సంబంధం లేకుండా నేరుగా లాయర్లను విధుల్లోకి తీసుకుంటాయి. చట్టాలు అమలయ్యేలా చేసేందుకు ఫిర్యాదుల పరిష్కారం ఈ సందర్భంలో కృషి చేస్తారు. ఇవే కాకుండా సొంతంగా కార్పొరేషన్లు, కన్జ్యూమర్లు ఇద్దరికీ కన్జ్యూమర్ లా అవసరం ఉంటుంది. వినియోగదారులకు అలవి కాని ధరలు, విధానాల నుంచి రక్షణ కావాలి. కార్పొరేషన్లు ఈ చట్టాలను పాటిస్తూనే తమ వ్యాపారం నిర్వహించుకునేందుకు లాయర్ల అవసరం ఉంటుంది. ఒక పక్క వినియోగదారుల హక్కులను కాపాడుతూనే మరో పక్క వ్యాపారాలు ప్రశాంతంగా జరిగేలా వీరు చూస్తారు. కొందరు లాయర్లు పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం పనిచేస్తారు. మరికొందరు కార్పొరేట్లో పనిచేస్తూ స్థిరమైన కెరియర్ నిర్మాణం కోసం కృషి చేస్తారు. ఇందులో పనిచేసేందుకు ఉన్న విభాగాలు: independent law consumer law practice, district forum జిల్లా స్థాయి కేంద్రం, స్టేట్ ఫోరం రాష్ట్ర రాజధాని, national forum supreme court complex వెలుపల. లా ఫర్ములలో associate, principal associate for consumer law, product liability practice, litigation lawyer, manufacturer కంపెనీలో ఇన్ హౌస్ కౌన్సిల్, ఇన్సూరెన్స్ కంపెనీలో legal manager, independent legal consultant, వివిధ మ్యానుఫ్యాక్చరర్లకు లీగల్ అడ్వైజర్, ఉన్నత శ్రేణి సంస్థలకు కన్జ్యూమర్ కాంట్రాక్ట్ స్పెషలిస్ట్, ఎన్జిఓలు, జాతీయ అంతర్జాతీయ సంస్థలకు కన్జ్యూమర్ అడ్వకసీగా పనిచేయవచ్చు. మరి దీనికి సంబంధించిన ప్రవేశ పరీక్షలు ఏమేమి ఉంటాయంటే, ఇందుకోసం ప్రవేశ పరీక్షలు, ఇందుకోసం విద్యార్థులు ఇంటర్ తర్వాత ఇంటిగ్రేటెడ్ ఎల్ఎల్బి లేదా ఏదైనా డిగ్రీ తర్వాత ఎల్ఎల్బి చదవాలి. అనంతరం పీజీలో కన్జ్యూమర్ లా స్పెషలైజేషన్ ఎంచుకోవాలి. AP LAWCET Andhra Pradesh common law entrance test, TS LAWCET Telangana state common law entrance test పరీక్షలతో తెలుగు రాష్ట్రాల్లో న్యాయ విద్యా కళాశాలల్లో ఈ కోర్సును చదవచ్చు. ప్రస్తుతం రెండు పరీక్షలకు ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. పరీక్షలు ఆఫ్లైన్లో ఉంటాయి.
CLAT CLAT common law admission test. ఇది జాతీయ స్థాయిలో ఉన్న కళాశాలల్లో చేరేందుకు నిర్వహించే పరీక్ష ఆఫ్లైన్లో జరుగుతుంది. ఇందులో మంచి ర్యాంకు తెచ్చుకుంటే దేశవ్యాప్తంగా ఉన్న ఉన్నత శ్రేణి లా కాలేజీల్లో చదివే వీలుంటుంది. ఇది TS LAWCET, PGL set. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడుంది అని అంటే 4/5, వచ్చే నెల 4వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేసారు. ఎగ్జాము 3/6 తారీఖు ఉంటుంది. అందరికీ LLB 5 years కోర్సుకి 900 ఉంటే అందరికీ ఎస్సీ ఎస్టీ లాకేమో 600 ఉంది. టీఎస్ PGL set LLMకి ఇది ఓసీబీసీలకు 1100 ఉంటే ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళకి 900 ఉంది. ఇది website. Complete information, bulletin, syllabus, information booklet ఇవన్నిట్లలో ఉంటుంది. ఒకసారి దీంట్లో కూడా చూడండి. ఇది AP law common entrance test 2024. దీనికి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉంది అంటే వితౌట్ లేట్ ఫీజు వచ్చే నెల 4వ తారీఖు దాకా ఉంది. 500 తోటి ఇట్లుంది. ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే 9వ తారీఖు 6వ నెల 2:30 నుంచి 4 గంటల వరకు ఉంటుంది. ఇది వెబ్సైట్లో. ఇది CONSUMER LAW గురించి, మెరుగైన కెరియర్ కు CONSUMER LAW. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే ఇంకా మరీ మంచిది. ఒక 1 ఇయర్ సేవ్ అవుతుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఇది ఈ రోజుకి సంబంధించిన ఆర్టికల్. 10 మందికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మీకు మంచి పని చేసినట్టు ఉంటుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం తప్పిదారిన కూడా మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.